ఎంత డబ్బున్నా, ఎంత సాంప్రదాయంగా ఉన్నా అందరికీ ఉన్నట్లే తనకు కోరికలు ఉన్నాయి. తను ఎంత సాంప్రదాయంగా, సున్నితంగా ఉంటుందో సె కూడా అంతే సున్నితంగా, స్మూతుగా జరగాలని, తనలోని ప్రతి అణువణువును తాకుతూ పూర్తిస్థాయిలో ఆక్రమించుకోవడమే తనకు ఇష్టం. కాని బాగిదినికి పూర్తి విరుద్ధం. మూడ్ వస్తే చీర ఎత్తడం, తోయడం, పట పటవాయించడం, కార్చుకోవడం. పెళ్ళాం పూర్తిస్థాయిలో సంతృప్తి పడిందా లేదా అనే ఆలోచన లేదు. పెళ్లి అయిన మొదలు పూర్తిస్థాయిలో ఏ రోజూ సంతృప్తికరంగా చేసింది లేదు, తన కావాల్సిన సుఖాన్ని ఇచ్చింది లేదు. ఈ మధ్యన రాజకీయ ఒత్తిళ్లు, కంపెనీ టెన్షన్ వల్ల పెద్దగా చేసింది లేదు. ఒకవేళ చేసిన రెండు నిమిషాలు కార్చుకుని పడుకోవడం. వద్దంటే శ్రీలక్ష్మి ఒళ్ళు కాలిపోతుంది, మీద చెయ్యి వేస్తే సరున షాక్ తగులుతుంది. తనలో ఎన్ని కోరికలు ఉన్నా తన ఒళ్ళు మొత్తం సలసల కాగిపోతున్న కోర్కెలను కంట్రోల్ ఉంచుకునేది. ఏరోజు పక్కచూపు చూసింది లేదు, అలాంటి ఆలోచనలు మనసులోకి రానిచ్చింది లేదు. ఆ కోర్కెలు అదుపులో పెట్టుకోవడం కోసం దేవుడి స్తోత్రాలు, టీవీ సీరియల్స్ చూస్తూ కాలం గడుపుతుంది. పేద కుటుంబంలో పుట్టిన గణేష్ ముందు కృష్ణని కలిసిన వ్యక్తి. బాగా కష్టపడి చదివి ఏసాయి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ మధ్యనే ట్రైనింగ్ పూర్తి చేసుకుని పోస్టింగ్ తీసుకున్నాడు. అప్పటికే తన వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ఇంకా లేట్ చేస్తే ఎంత ప్రభుత్వం ఉద్యోగమున్న పిల్లను ఇవ్వడం కష్టమవుతుందని పోస్టింగ్ అయిన వెంటనే పెళ్లి ఖాయం చేసుకున్నారు. గణేష్ చాలా మంచి వ్యక్తి. తనకు పెద్దగా ఆర్భాటంగా ఉండటం ఇష్టముండదు. దేవుళ్ళు అంటే ఎనలేని భక్తి. సాంప్రదాయంగా ఉండటం అంటే అతనికి చాలా ఇష్టం. పెద్దలంటే గౌరవం, స్త్రీలకు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. అందుకనే తనకు సరిజోడి ఉండాలనే వాళ్ల బంధువుల అమ్మాయితోనే పెళ్లి నిశ్చయించారు. పేరు నిషా. కాకపోతే గణేష్ కంటే పది సంవత్సరాల చిన్నది. కాని ఇద్దరిని పక్కపక్కన ఉంచితే వయసు పెద్ద తేడా అనిపించదు. నిషా నిజంగా అపురూపమైన దేవకన్య. తన పరువాలు పారే సెలయేరులా ఉరకలేస్తున్నాయి. తన కాటుక కళ్ళు, చిట్టిపెదాలు, నాజూకుగా ఉండే నడుము, నిక్కబొడుచుకుని వచ్చిన సళ్ళు. అబ్బో అద్భుతం, మహా అద్భుతం. ఫోన్ రింగ్తో మెలకువ వచ్చింది కృష్ణకి. పక్కనే ఫోన్ తీసుకుని స్పీకర్ ఫోన్ ఆన్ చేసి, హలో, ఏంటి ఇంకా లేవలేదా? లేదు జయ, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసేసరికి మెలకువ వచ్చింది. అవునా? ఇప్పుడే శేఖర్ ఫోన్ చేశాడు, ప్రాబ్లం ఏమీ లేదంట. వాగు వచ్చి ఆటోలు దాటనివ్వడం లేదంట, వాగు తగ్గాక వస్తాడంట. నేను చెప్పాను కదా ఏమీ కాదని, ఊరికే టెన్షన్ పడతావు. సరేలే, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. ఆ సరే, ఒకసారి ఇంటికి వస్తావా, నీతో మాట్లాడాలి. ఆ వస్తాను అంటూ లేచి అటునుంచి అటే ఆఫీసు వెళ్లాలని ఫ్రెష్ అయి నీట్గా రెడీ అయి జయంతి ఇంటికి చేరుకున్నాడు. జయంతి లేచి ఇంట్లో పని మొత్తం చేసుకునేసరికి మనసంతా గందరగోళంగా ఉంటే స్నానం చేస్తే ఫ్రెష్గా ఉంటుందని తల స్నానం చేసి టిఫిన్ రెడీ చేస్తోంది.
ఇంతలో కాలింగ్ బెల్ మోగితే వెళ్లి తలుపు తీసింది. తలుపు తీయగానే ఫ్రెష్గా స్నానం చేయడం వల్ల జయంతి ఒంటి నుండి సువాసన కృష్ణ ముక్కులకు సర్రున ఎక్కింది. ఒక్కసారిగా కృష్ణ మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. తన ఒంటినుంచి వచ్చే సువాసన కళ్లకు మత్తు ఎక్కిస్తుంది. తన చీరకట్టు, నుదిటిపై చిన్న బొట్టు చూస్తుంటే దివినుంచి భువికి దిగివచ్చిన అప్సరస ఒక్కసారి నా ఎదురుగా ప్రత్యక్షం అయినట్లు అనిపించింది. ఇలాంటి అందం కళ్ల ముందే తారసపడుతుంటే మనసు ఊరికే ఉంటుందా? తన మదన మందిరంలోకి ప్రవేశించాలనే తాపత్రయం పడుతూ ఎగిరి గంతులు వేస్తుంది. టక్ చేసుకుని ఉండటం వలన పాయింట్లో బుసలు కొడుతున్న పాముని కంట్రోల్ చేయాలంటే కష్టంగా ఉంది. జయంతి మాత్రం నార్మల్గానే తలుపు తీసి, ఏంటి సార్ టిఫ్ టాప్గా రెడీ అయ్యారు అంటూ తిరిగి వంటింట్లోకి వెళ్తుంది. కృష్ణ తన తన నడుమును నడుస్తుంటే కదులుతున్న పిర్రల్ని చూస్తూ వెనకాలే నడుస్తున్నాడు. అమాంతం వెనుక నుండి గట్టిగా వాటేసుకుని గట్టిగా పిసుకుతూ మీద ఉన్న చీరను అమాంతం పైకి లేపి మధ్య నుంచి సరాసరి లోపలికి తోయాలనంతే ఆత్రం కలిగింది ఆ క్షణం. ఎంత వద్దనుకున్నా జయంతి అందం పిచ్చెక్కిస్తుంది. ఎప్పుడెప్పుడు తన మదనమందిరంలోకి నాది దూరుతుందో. కళ్లముందు కనపడే అందాలే నాకు మత్తెక్కిస్తే రైకచాటు దాగిన పళ్ళు, లంగాలో లోపల దాగ ఉన్నది చూస్తే మతిపోతుందేమో. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తన దానిలో నా పానకం పోయాలి. లేదంటే పాములోంచి వచ్చే పానకం రోజు బాత్రూంలోనే పారేయాల్సి వస్తుంది. జయంతి పువ్వుని ఒక పుణ్యక్షేత్రంగా భావించి ఆ పుణ్యక్షేత్రంలో రోజూ భజన చేసుకోవాలి. లేదంటే పూజరిలా తన పువ్వుకి రోజు పూజ చేయాలి. ఆ పూజలో ఎలాంటి భక్తులు ఉండకూడదు, ఒక్క పూజారి తప్ప. అలా ఊహల్లో నడుస్తూ జయంతి నిలబడింది. చూసుకోకుండా వెళ్లి జయంతికి వెనకాలే తగిలాడు. జయంతి ఒక్కసారిగా ఉలిక్కిపడి ముందుకు వెళ్తే అంతే స్పీడుగా కృష్ణ వెనక్కి కదిలాడు. ఏంటి సార్ ఎక్కడా ఆలోచిస్తున్నారు అనగానే, అది ఆఫీసులో ఒక పని చెప్పారు, దానిని తొందరగా ఎలా కంప్లీట్ చేయాలని. అవునా? ఇక్కడికి రమ్మని పిలిచి మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేశానా? చే, అలాంటిది ఏమీ లేదు. మీ విషయంలో నేను ఎప్పుడూ అలా ఫీల్ కాను. అలాంటి ఊహ కూడా నా కళ్ళోకి రాదు. నిజమేనా? నమ్మితే నిజం, అయితే నమ్మమంటారా? నమ్మాలనిపిస్తే నమ్ము. అయినా మీరు చాలా మంచివారు సార్, మిమ్మల్ని నమ్ముతాం. చాలా thanks. ఎందుకు? శేఖర్, నువ్వు చాలా వరకు నన్ను అభిమానిస్తున్నందుకు. మంచితనముంటే ఎప్పటికైనా అభిమానం దొరుకుతుంది సార్. మంచితనమున్న అభిమానించేవారు దొరకడం కష్టం కదా. మీలాంటి మంచితనమున్నవారు చాలా అరుదు. ఇక్కడ జయంతి గురించి ఇంకొక్క విషయం చెప్పాలంటే, తను గురించి ఎదుటివాళ్లు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువ. అవునా? అయితే నేను ఒకటి అడుగుతాను, చెపుతారా? మీరు అడగాలే కాని. ఏమిటి అడుగు? నా గురించి చెప్పమంటే ఏం చెపుతారు? మీ గురించి చెప్పాలంటే? హా, అవును. మీ గురించి చెప్పాలంటే నా నోట్లో నుండి వచ్చే మాటలు సరిపోవు. మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నువ్వు ఒక అద్భుతం. మంచితనానికి పేరు పెడితే అది నీలాగే ఉంటుంది. నీలాగ మనుషులను తొందరగా అర్థం చేసుకునే గుణం, నీలాగ మనుష్యులతో కలిసిపోయే కలివిడి తనం నేను ఇదివరకు ఎవరిలో చూడలేదు. నీ మంచితనం మాదిరి నీ మనసు కూడా చాలా చాలా విశాలమైనది. అంతేనా? ఇంకా చెప్పాలంటే ఊ చెప్పు. నీ మనసు మంచిగున్నట్టే నీ అందం కూడా చాలా మంచిగుంటది. నిజం చెప్పాలంటే మాలాంటి చాలామంది నీకులాగా అందమైన దానిని, నీకులాగా మంచి మనసు ఉన్న వారిని వైఫ్గా రావాలని కోరుకుంటారు. ఎదుటివారు ఎలాంటి వారైనా మన గురించి మంచిగా మాట్లాడుతూ, మన గురించి పొగుడుతూ ఉంటే ఎవరైనా చాలా ఉప్పొంగిపోతారు. వాళ్ళని అభిమానిస్తారు. జయంతి మనసులో అలాంటి ఫీలింగ్ కలిగింది. పెళ్లి అయిన ఇన్ని రోజుల కాలంలో తన భర్త ఏ రోజు కూడా ఇలా మాట్లాడింది లేదు. తన అందం గురించి పొగిడింది లేదు. జయ అంటూ చేయి పట్టుకుని, ఏమిటి ఎక్కడ ఆలోచిస్తున్నావు? కృష్ణ అలా చేయి పట్టుకోగానే ఆ స్పర్శ తనలో ఏదో తెలియని ఫీలింగ్ కలిగించింది. తనకే తెలియకుండా ఒంట్లో ఏదో దుమ్మంది. అలా కలగడానికి కారణం తనకు తెలియడం లేదు. శేఖర్ రోజు నన్ను ముట్టుకుంటున్న ఏ రోజు కూడా నాకు అలాంటి ఫీలింగ్ కలుగలేదు. ఈరోజు ఏంటి అతను తాకగానే అతని చేతి స్పర్శ నన్ను ఏదోలా చేస్తుంది. హలో మేడం అంటూ చేతులు ఊపుతూ, ఏంటి మళ్ళీ మీ ఆయన గురించా నీ ఆలోచన అంటూ చేతులు వెనక్కి తీసుకుని ఏదో చెప్పాలనుకుని ఏమీ చెప్పలేక నసుగుతుంది. అది సరే, ఏదో విషయం మాట్లాడాలన్నారు, ఏమిటి? అది మీరు నిన్న రాత్రి చెప్పారు కదా, శేఖర్కి కూడా టెస్ట్ చేయించాలి అని. ఆ విషయం గురించి తనకు తెలియకుండా టెస్ట్ చేయించాలి. అలా చేయగలమా లేదా? ఒకవేళ చేస్తే ఎలా చేయగలం? అలా చేయాలంటే మనమేం చేయాలి? ఓ అదా, నా ఫ్రెండ్ అమర్ ఎంబీబీఎస్ డాక్టర్, అతని అడిగితే అన్ని చెపుతాడు. ఒక నిమిషమంటూ అమరుకు కాల్ చేశాడు. హలో అమర్. కృష్ణ బాగున్నావా? ఏమిటి చాలా రోజులకు కాల్ చేశారు సార్? బాగున్నాను అమర్, నువ్వు ఎలా ఉన్నావు? క్లినిక్ ఎలా ఉంది? బాగుంది, ఒక్కసారి రావచ్చు కదా? తప్పకుండా వస్తాను. రావాల్సిన సమయం కూడా వచ్చింది. నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటావో చెపితే కలుస్తా. అలాగే నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. నువ్వు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రా. నువ్వు ఎప్పుడు వచ్చినా ఓకే.